హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చేసిన గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క దావీదు అధికారము ఎంత చక్కగా కాపాడుతుండు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నాబాలు చెప్పిన ఆ మాటలన్నీ కూడా దావీదు విని ఎంత ఆగ్రహంతో ప్రయాణించి వచ్చేటప్పుడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం ఇప్పుడు మొదటి సమూయేలు 26వ అధ్యాయం 17వ వచనం చూసినాం. సౌలు కూడా దావీదు స్వరాన్ని చూసి భయపడ్డాడంట. దుష్టులు శత్రువులు అధికారంలో ఉండి కూడా దేవుని బిడ్డల స్వరాలకి వాళ్ళు గిడగిడలాడుతారట. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క స్వరము ఆయన బిడ్డల ద్వారా వినిపించినప్పుడు వాళ్ళు ఎంతగానో తుత్తనీయులుగా తుంచివేయబడతారు. దావీదు పరిగెత్తుకొని ప్రయాణించి ఈ నాబాలు ఇప్పుడు ఉండడానికి ఎక్కడ కూడా అవకాశము లేదని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూద్దాం మొదటి సమూయేలు 25వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. దావీదు పనివారు వచ్చి అతనికి పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా, నాబాలు దావీదెవడు, యెషై కుమారుడెవడు, తన యజమానులను విడిచి పారిపోయిన దాసుడు ఇప్పుడు అనేకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు నా దగ్గర పనులు, అందులో నేను ఎవరికి అందరికి పిలిచి పెడతానా? పెట్టను. నేను సంపాదించుకున్న అన్నపానములు నా గొర్రె నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరగని వానికి ఇత్తునా అని దావీదు దాసులతో చెప్పగా, దావీదు పనివారు వెనకకు తిరిగి దోవ పట్టుకొని పోయి అతనికి ఈ మాటలన్నీ తెలియజేసిరి. అంతటా దావీదు వారితో ఒక్కటే మాట చెప్పినండి, ఏమని? ఈ కత్తి వాత వద, ఇప్పుడు నేను కత్తి పట్టుకున్నా, దీన్ని నేను వీటిలో పెట్టా. దావీదు నాబాలు ఒక్కడు కూడా ఉండడానికి వీల్లేదు అన్నప్పుడట దేవునికి మహిమ కలిగింది కాక నాబాలు చంపి దావీదు భయంకరమైన పాపంలో పడకుండా దేవుడు ఒక సిద్ధపాటు సాధనాన్ని చేసింది. చూద్దాం 14వ వచనం, మొదటి సమూయేలు 25వ అధ్యాయం 14వ వచనం. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబిగైలుతో ఇట్లా నేను, అమ్మా, దావీదు అరణ్యంలో నుండి మన యజమానుని కుశల ప్రశ్న అడుగుటకై దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడాను. అయితే ఆ మనుషులు మా ఎంతో ఉపకారం చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్యన సంచరించినంత సేపు అపాయము గాని నష్టం గాని మాకు సంభవింపలేదు. మేము గొర్రెలను కాల్చినంత సేపు వారు రాత్రింబగలు మా చుట్టూ ప్రాకారంగా ఉంటిరి. అయితే మా యజమానుని అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనక ఇప్పుడు నీవు చేయాల్సిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవరిని తనతో మాట్లాడనీయడు. ఎంత భయంకరమైన మాట తీసుకొచ్చి అబిగేల్కి చెప్పిండు. అబిగేల్ త్వరగా సిద్ధపడి 200 గాడిదలను తయారు చేసి రొట్టెలు, అక్కడుండే ఫుడ్ అవి అన్నీ కూడా దేవునికి మహిమ కలుగును గాక.
200 రొట్టెలను, 200 ద్రాక్ష తిత్తులను ఇవన్నీ మోయడానికి 5 గాడిదలను సంపాదించుకుందంట. దేవునికి మహిమ కలుగును గాక. 5 గాడిదలను ఆమె సిద్ధపరచుకొని 200 200 200 అన్ని ప్యాకేజెస్ తీసుకొచ్చిందంట. తీసుకొచ్చి దావీదు దగ్గరకు వచ్చేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అబిగేలు దావీదును కనుగొని, దేవునికి మహిమ కలుగును గాక. 25వ అధ్యాయము 23వ వచనం. అబిగేలు దావీదును కనుగొని గర్దభముల మీద త్వరగా దిగి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వచ్చేసింది. ఎందుకు? నష్టం జరగకుండా ఉండడానికి, అధికారం దావీదు పోగొట్టుకోకుండా ఉండడానికి, ఒక కార్యం చేయడానికి. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. గొప్ప అద్భుత కార్యాలు చేస్తున్న దేవా, ఆశ్చర్య కార్యాలు చేస్తున్న దేవా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించు, ధన్యత దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.